వచ్చిన శ్రమనే మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి ఆలోచించి కృంగిపోవడం కన్నా స్టార్ట్ కౌంటింగ్ your blessings. కీడు వచ్చింది కరెక్టే, కానీ ఎన్ని మేలులు చేశాడు దేవుడు, ఒక్కసారి వాటిని లెక్కించుకో, లెక్క పెట్టుకోవడం స్టార్ట్ చేయి. మేము రీసెంట్గా న్యూయార్క్లో నార్త్ అమెరికా తెలుగు క్రిస్టియన్ కాన్ఫరెన్స్కి మేము వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళినప్పుడు when we were driving, అక్కడ ఒక అద్భుతమైన స్థలం ఉంది, టెన్నిస్ టోర్నమెంట్స్ జరిగే ప్రదేశం. ఆ ప్రాంతాన్ని కూడా మేము we were driving through that place. చాలా రష్గా ఉంది అక్కడ, చాలామంది ఆ గేమ్ అవి చూడడానికి చాలామంది వస్తూ ఉన్నారండి. ఆ ప్రదేశం దగ్గర ఒక పెద్ద స్టేడియంకి ఆర్థర్ యాష్ అని పేరు పెట్టారు. ఆర్థర్ యాష్ అనే వ్యక్తికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, he was the first black American to win the Wimbledon. Wimbledon ట్రోఫీని అప్పటి వరకు అమెరికా దేశంలో కేవలం తెల్ల తెల్లవారు మాత్రమే గెలిచేవారట. మొట్టమొదటి నల్ల జాతీయుడు అంటండి ఆ వింబుల్డన్ ట్రోఫీ గెలవడానికి. సో ఆయనను ఆనర్ చేస్తూ ఆయన పేరుని ఆ పెద్ద స్టేడియంకి వారు పెట్టడం జరిగింది. ఈ ఆర్థర్ యాష్ తన జీవితంలో దేవుడు చాలా తన్ని బ్లెస్ చేశారు. ఆ వింబుల్డన్ ఛాంపియన్ అయిపోయాడు. అన్ని న్యూస్ పేపర్స్లో ప్రపంచవ్యాప్తంగా for the very first time ఒక నల్ల జాతిని ఫోటో కప్పు పట్టుకొని అది వరల్డ్ అంతా తెలుసుకొని హోల్ వరల్డ్ అప్లాడెడ్ హిమ్, అందరు చప్పట్లు కొట్టారు ఆయనకి. అయితే పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో ఆయనకు ఒక హార్ట్ సర్జరీ జరిగిందంట. హార్ట్ సర్జరీ జరిగినప్పుడు బ్లడ్ తక్కువయ్యి అతనికి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేశారు. సో బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేస్తున్న సమయంలో హెచ్ఐవి ఇన్ఫెక్టెడ్ బ్లడ్ ఈయనకి ఎక్కించారంట. సో ఇతను ఏ తప్పు చేయలేదు, ఇతని స్వయంకృత అపరాధం కానే కాదు, కానీ డాక్టర్స్ యొక్క అజాగ్రత్త అని చెప్పచ్చు. మరి అప్పట్లో రక్తం అంత జాగ్రత్తగా పరీక్షించి ఎక్కించేవారు కాదేమో. సో రక్తం విషయంలో జరిగిన పొరపాటు వలన హెచ్ఐవి ఉన్న వ్యక్తి రక్తం ఇతనికి ఎక్కించడం వలన తెలియక ఆర్థర్ యాష్కి హెచ్ఐవి వచ్చింది. వచ్చిన తర్వాత అది వరల్డ్ మొత్తం తెలిసిపోయింది ఇతనికి హెచ్ఐవి వచ్చిందని. ఇతనికి ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్స్ లెటర్స్ రాయడం స్టార్ట్ చేశారంట. We are heart broken to hear this, నీకు జరిగిన నీకు వచ్చిన ఈ కష్టాన్ని బట్టి మేము చాలా బాధపడుతున్నాం అని ఫ్యాన్స్ అంతా ఇతనికి లెటర్స్ రాస్తూ ఉన్నారు. ఒకసారి న్యూస్ పేపర్ రిపోర్టర్స్ అందరూ అతని చుట్టూ వచ్చి ఒక న్యూస్ పేపర్ రిపోర్టర్ అడిగాడంట, ఆర్థర్ యాష్, నేను నిన్ను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను, అదేంటంటే why did God choose you for such a bad disease? ఇంత భయంకరమైన హెచ్ఐవి అనే ప్రాణాంతక వ్యాధి రావడానికి దేవుడికి నువ్వే దొరికావా, దేవుడు నిన్నెందుకు ఎంపిక చేసుకున్నాడు అని అడిగాడంట. చూడండి, అలాంటి ప్రశ్న ఎవరైనా అడిగితే చాలా బాధ అనిపిస్తుంది. అంతమంది మీడియా ముందు ఆర్థర్ యాష్ను ఆ ప్రశ్న ఆ రిపోర్టర్ అడగగానే ఆర్థర్ యాష్ ప్రతి ఒక్కరూ నిర్ఘాంతపోయే ఒక సమాధానం చెప్పాడు. ఏం సమాధానం చెప్పాడంటే, యాభై మిలియన్ పిల్లలు టెన్నిస్ ఆటను ఆడడం ప్రారంభిస్తారు. వారిలో ఐదు మిలియన్ పిల్లలు మాత్రమే టెన్నిస్ ఆడడం నేర్చుకుంటారు. చూడండి, చాలామంది చాలా మొదలు పెడతారు అని అందరు కంటిన్యూ చేయరు. సో టెన్నిస్ ఆట ఆడడము కేవలం ఐదు మిలియన్ మంది మాత్రమే నేర్చుకుంటారు. వారిలో కేవలం ఐదు లక్షల మంది మాత్రమే ప్రొఫెషనల్ టెన్నిస్ వరకు వస్తారు. వారిలో సర్క్యూట్ వరకు వచ్చేవారు యాభై వేల మంది. వారిలో ఐదు వేల మంది మాత్రమే గ్రాండ్ స్లామ్ ఆడతారు. ఆ గ్రాండ్ స్లామ్ ఆడిన ఐదు వేల మందిలో యాభై మంది మాత్రమే వింబుల్డన్కి వస్తారు. ఆ వింబుల్డన్ ఆడిన యాభైలో నలుగురు మాత్రమే సెమీఫైనల్స్కి వస్తారు. ఆ నలుగురిలో ఫైనల్స్కి ఇద్దరే వస్తారు. ఆ ఇద్దరిలో గెలిచేది ఒక్కడే విన్నర్. ఆ యాభై మిలియన్ల మంది నుండి ఆ ట్రోఫీ పట్టుకొని స్థాయి వరకు దేవుడు నన్ను ఒక్కడినే అంత హెచ్చించి ప్రపంచమంతా నాకు చప్పట్లు కొట్టేలా ఆ ట్రోఫీ నేను పట్టుకున్నప్పుడు నేను దేవుణ్ణి అడగలేదు, దేవుడా నాకెందుకు ఇచ్చావు ఈ ట్రోఫీ, ఇంకా చాలామంది కష్టపడ్డారు కదా, ఇంకా చాలామంది చాలా డబ్బులు ఖర్చు పెట్టారు కదా, ఇంకా చాలామంది నిద్రా నిద్రాహారాలు మాని ఈ వింబుల్డన్ ట్రోఫీ కోసం ప్రయాస పడితే నాకెందుకు ఇచ్చావు ఈ ట్రోఫీ అని నేను అప్పుడు దేవుణ్ణి అడగలేదు. కాబట్టి ఈరోజు ఇంత భయంకరమైన వ్యాధి నాకు వచ్చినా కూడా నాకెందుకు వచ్చింది ఈ వ్యాధి అని నేను అడగను అని చెప్పాడంటండి. ఎంత గొప్ప విశ్వాసం, ఎంత గొప్ప స్టేట్మెంట్ అది. ఆశీర్వాదాలు వచ్చినప్పుడు నాకెందుకు ఇచ్చావు దేవా ఇంత ఆశీర్వాదం అని మనం అడగం, కానీ కష్టం రాగానే వెంటనే వచ్చే ఒక ఎక్స్ప్రెషన్ ఏంటంటే, why me Lord, why only me, నాకెందుకు, నాకెందుకు వస్తాయి కష్టాలు, నాకెందుకు వస్తాయి నష్టాలు, నేనే ఎందుకు కన్నీరు గారుస్తూ ఉండాలి, నేనే ఎందుకు నష్టపోవాలి, నాకెందుకు జరిగింది దేవా అనే ప్రశ్న మన మనసులో వస్తుంది. కానీ ఆర్థర్ యాష్ జీవితం it's definitely an inspiration. ఆశీర్వదించినప్పుడు దేవుడు అబవ్ అండ్ బియాండ్ నేను అడగలేదు, ఇంత గొప్ప కష్టం వచ్చినప్పుడు కూడా నేను దేవుణ్ణి అడగను ఎందుకు నాకు ఈ కష్టం పంపించావని. అంటే అర్థం ఏంటంటే he learn to count his blessings. ఆశీర్వాదాలను చూడడము నేర్చుకున్నాడండి. ఈ జీవితంలో కూడా వై అనే ప్రశ్న కన్నా ఎక్కువగా let gratitude be The most important thing in your life. ఎందుకు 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 అనే ప్రశ్న నీ మనసులో రింగ్ అవుతా ఉంటే దానిని ఎలా అధిగమిస్తావంటే నీ ఆశీర్వాదాలు ఒకసారి లెక్కించుకో. దేవుడు నిన్ను ఎప్పుడెప్పుడు ఏ విధంగా నడిపించాడో, ఎలా నిన్ను కాపాడారో, ఎలా నిన్ను సంరక్షించారు, ఎలా హెచ్చించారు, ఎలా దీవించారు, అవన్నీ ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకుంటే ఖచ్చితంగా నీ హృదయంలో కృతజ్ఞత వస్తుంది. You will be able to overcome that situation. ఆ పరిస్థితి నుండి నువ్వు అధిగమించగలవు.